హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను బాగున్నా. ఇదొక టాపిక్ అండి. నచ్చితేనే చూడండి. లేకపోతే మీరు స్కిప్ చేసుకొని వేరే వీడియో చూసుకోవచ్చనమాట వెళ్ళి. సో, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అసలు Alluarjun గురించి అసలకి ఇప్పుడంతా గూడా మీడియా కోడై కూస్తుందండి. మనందరికి కూడా తెలిసిందే. సో, నేను పెద్దగా పట్టించుకోననమాట. ఈ సినిమా వాళ్ళు ఇది ఇది నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంతకుముందు నేను మూవీస్‌లోకి అట్లా వెళ్దాం అనుకున్నాను కానీ, బట్ నేను వెళ్ళి ఒక మూవీ కూడా చేశానండి. సీరియల్ ఆఫర్స్ ఇవన్నీ గూడా వచ్చాయి. సో, ఇదంతా మనం తీసుకొని పక్కన పెట్టేస్తే అసలు ఎట్లాగుందంటే బయట పరిస్థితి అతన్నే టార్గెట్ జేసి చేస్తున్నట్టు ఉంది. మళ్ళీ ఇంకొక వైపు చూస్తే పాపం ఆ Revathi అనే ఆవిడ గూడా చనిపోయారు కదా! వాళ్ళ బాబు కూడా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు గదా! సో, ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు పర్లేదు. సో, పాపం ఆవిడ ఒక ఇంటికి ఒక లేడీ లేకపోతే పరిస్థితి ఎలా ఉంటది మనకు తెలిసిందే గదండీ! అది చాలా హారిబుల్ అండి. ఒక జెంట్ లేకపోయినా ఒక లేడీ అనేది ఇంటిని నెట్టుకొనొస్తది గానీ, ఒక లేడీ కనుక లేకపోతే ఆ పిల్లలకి, ఆ భర్తకి చాలా ఇబ్బందుంటుంది. మనందరికి కూడా తెలిసిందే అండి. కానీ ఏదైతే ఏమైంది, నేను ఒకటి చెప్పాలనుకున్నానండి ఈ వీడియో ద్వారా. ఒక హీరో వస్తున్నాడని తెలిసి కూడా అక్కడికి వెళ్ళడం అనేది తప్పు. ఒకవైపు తప్పని చెప్తా, ఒకవైపు రైట్ అని చెప్తానండి. ఎందుకంటే పిల్లలున్నారు. చిన్న చిన్న పిల్లలున్నారు. అది అట్లా వెళ్ళడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఇది నా ఒపీనియన్ మాత్రమే అండి. నేను ఎవరి మీద వేసి రుద్దట్లేదనమాట. ఇంకొక విషయం, Alluarjun గూడా ఒకవైపు చెప్తున్నారు. cm Revanth reddy చెప్తున్నారు. అసెంబ్లీలో చెప్తున్నారు గదా మొన్న. నేను ఆ వీడియో క్లిప్ చూసాను. ఏమని అంటే ఆయన కూర్చొని సినిమా చూస్తున్నప్పుడు ఈ Revathi అనే ఆవిడ తొక్కిసలాటలో చనిపోయింది అని చెప్పినా గూడా ఆయన వినకుండా సినిమా చూస్తున్నారు అనేది ఒక ఎలిగేషన్ అనేది ఫైర్ చేశారండి. సో, అది ఆయన ఆయన చెప్పేదేంటంటే ఆ విషయం నాకు తెలీదు అని ఆయన చెప్తున్నాడు. ఈ రేవంత్ రెడ్డి గారు ఏంటి అంటే ఆ విషయం ఆయనకి తెలిసి కూడా ఆయన సినిమా చూసారు. సినిమా చూసి ఎళ్ళేటప్పుడు కూడా రోడ్ షో చేశారు. చేయూపుకుంటా ఎళ్లారు అని చెప్పి చెప్తున్నారనమాట. సో, ఈ రెండిట్లో ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలీదు. ఏది నిజం, ఏది అబద్ధం అనేది తెలీదు. సో, ఆయనకి తెలుసా? తెలీదా? అని చెప్పి ఆయనకే తెలుస్తది గానీ ఇంకెవరికీ తెలీదండి. ఆయన ఆ కమిషనర్ చెప్పడం మాత్రం మేమెళ్లి చెప్పాము. ఆయన సినిమా అయిపోయేంత వరకు చూసేసి వస్తామన్నారు అని చెప్పి అన్నారు. సో, ఇక్కడ ఎవ్వరిని నేను Alluarjun ఫ్యాన్స్‌ని ఎవ్వరిని గాయపరచాలని నేను చెప్పట్లేదండి. సో, ఆ విషయం తెలిసి కూడా ఆయన అక్కడ కూర్చుంటే ఖచ్చితంగా ఆయన చేసిన తప్పని చెప్తాను నేను గూడా. కరెక్టే గదండీ. ఆ విషయం తెలిసి గూడా కూర్చుంటే ఒక మనిషి ప్రాణం పోతుందంటే గూడా ఎలా కూర్చొని సినిమా జూస్తారు? అది ఆయన వల్ల. ఎందుకంటే ఆయనొస్తున్నాడనే గదా అక్కడ తొక్కిసలాట అదంతా ఎక్కువ జరిగింది. గేట్లు అవన్నీ క్లోజ్ చేయమని చెప్పడం వల్ల తొక్కిసలాట అనేది ఆయన చూడటం వల్ల ఎక్కువ జరిగింది. సో, అలా అని చెప్పి ఆయనది తప్పని చెప్పట్లేదండి. ఏ సెలబ్రిటీ వస్తున్నా గాని మనోళ్ళు ఓ ఎగేసుకొని ఎళ్ళిపోతా ఉంటారనమాట. చస్తారా అండి చూడకపోతే? సెలబ్రిటీని చూడకపోతే చస్తారా? మనందరం కూడా సెలబ్రిటీసే. ఎందుకు సెలబ్రిటీస్ కోసం అంతలావున పడి పడి చస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. అసలు వాళ్ళలో ఏముంటది? మనలో ఏముంటది చెప్పండి? కాకపోతే వాళ్ళు సెలబ్రిటీస్ కాదని అనట్లేదు. ఇప్పుడు ఏదైనా ఒక షాప్ ఓపెనింగ్ అప్పుడు గూడాను, సో, చాలా మంది వస్తా ఉంటారండి. ఒక హీరోయిన్‌ని చూడటానికి, హీరోని చూడటానికి, ఎక్కువగా హీరోయిన్‌ని చూడటానికి ఎక్కువ మందొస్తా ఉంటారు. సో, నాకు విచిత్రం వేస్తా ఉంటది. ఏంది వీళ్ళకి పిచ్చా ఏంది? పనులన్నీ మానుకొని పోతా ఉంటారు. పని పాట లేనోళ్ళు ఇట్లా పోతారేమో. నాకనిపిస్తా ఉంటదండి. ఒక సెలబ్రిటీని చూడకపోతే నిజంగా చచ్చిపోతారా? ప్రశాంతంగా ఇంట్లో ఉండి టీవీలో చూడొచ్చు కదా! ఏముండదు. మేకప్ ఏస్తేనే వాళ్ళు సెలబ్రిటీలు. మేకప్ లేకపోతే ఏముండదు. నార్మల్ పీపుల్ లానే ఉంటారు వాళ్ళు కూడా. కాకపోతే వాళ్ళు మూవీస్ ఇవన్నీ తీసి మంచిగా అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు సెలబ్రిటీస్ అయ్యారండి. వాళ్ళలాగా మీరు గూడా మెయింటైన్ జేయండి. పొట్టలు పెంచకండి. మంచిగా మెయింటైన్ చేయండి. మంచిగా కేర్ తీసుకోండి. మంచిగా గ్రోమ్ అవ్వండి. సో, ఇలా గ్రోమ్ అయితే మంచిగా మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు హీరోయినే, ప్రతి ఆడపిల్ల హీరోయినే, ప్రతి మగాడు హీరో లెక్కనే ఉంటాడు. సో, మనలో లోపం పెట్టుకొని వాళ్ళెవరినో చూడటానికి ఎగేసుకొని వెళ్ళకండి దయచేసి. సో, నేను ఇదే చెప్తాను. నాకస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. వాళ్ళని చూడటానికి వెళ్ళడానికి నాకస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకు మన టైం అంతా మానుకొని, మన చాలా మంది ఎగబడతా ఉంటారు కూడా. ఏదన్నా రోడ్ షోలు, ఏదైనా షూటింగ్స్ ఏదైనా చేస్తున్నా కూడా చూడటానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తా ఉంటారండి. ఆ షూటింగులు చూడటానికి వెళ్ళి, ఆ రోడ్ షోలు చూడటానికి వెళ్ళి, ఆ హీరో, హీరోయిన్‌లు చూడటానికెళ్ళి, ఆ రోడ్‌లో తొక్కిసలాట జరిగి చనిపోతేనే తెలుస్తదనమాట. పాపం ఆవిడ చనిపోయింది. ఆవిడ చనిపోక ముందు ఉన్న విజువల్స్ చూసారా? ఆవిడ వాళ్ళ భర్త వేరైపోయారు. అంటే జనాల తాకిడి ఎక్కువ అవ్వడం వల్ల Alluarjun వచ్చే ముందు. సో, అట్లాగా ఆవిడ ఒక చోట వాళ్ళ పిల్లాడు ఆవిడ ఒక పిల్ల వాళ్ళ పిల్లాడు ఒక చోటున్నారు. వాళ్ళ భర్త వేరే చోటున్నాడు. సో, అట్లాగనమాట. పాపం వాళ్ళకెంతైనా బాధే కదండీ! ఇంకొక విషయం నేను చూసిందేంటి అంటే సెలబ్రిటీస్ కూడాను Alluarjun ని పలకరించడానికెళ్లారు గానీ, ఆ బాబుని గాని, ఆ చనిపోయిన వాళ్ళని గాని ఎవరిని పలకరించడానికి హాస్పిటల్‌కి వెళ్ళలేదండి. ఆ విషయంలో నాకు బాగా బాధనిపించింది. ఎందుకంటే ఆహ్, పాపం చనిపోయారు కదండీ! చనిపోయినప్పుడు కంపల్సరీగా వెళ్ళి చూడాలి. వెళ్ళి వాళ్ళని మాట్లాడి అంటే ఒక సానుభూతిలాగా మాట్లాడాలని నా ఉద్దేశం. అంటే కొన్ని కోర్ట్‌లో ఉన్న కారణాల వల్ల Alluarjun వెళ్ళి చూడటానికి అవ్వదు కానీ, బట్ మిగిలిన వాళ్ళు వెళ్ళి చూడటానికి అవుతదండి. ఇంకొక విషయం ఏంటి అంటే Alluarjun అనేది పెద్ద హీరో. ఆయనకి చాలా రెప్యుటేషన్ ఉంది. సో, వాళ్ళందరూ ఆయనకి సపోర్ట్ వస్తారు కాదని అనట్లేదు. కానీ ఈ చనిపోయిన Revathi అనే కుటుంబానికి కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తే ఇంకా బెటర్‌గా బావుండేదని నా ఒపీనియన్. ఓయ్! సో, ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కదా! సో, ఆయన కూడా ఓయ్!
ఒక్క నిమిషం. సో, ఆయన గూడా ఇప్పుడంటే ఈయన సెలబ్రిటీ గాబట్టి కొంచెం యాక్షన్ ఎక్కువ తీసుకున్నారు. ఒక ఆవిడ చనిపోయింది గాబట్టి. అదే ఆయన సెలబ్రిటీ గాకుండా నార్మల్ వ్యక్తి అయితే ఇంత యాక్షన్ తీసుకుంటారా? ఇంత ఇదిగా అసలకి ఫైర్ అవుతారా? అస్సలు ఫైర్ అవ్వరు నాకు తెలుసు. అదే నార్మల్ పీపుల్ ఎంతోమంది చనిపోతున్నారు. వాళ్ళందరి మీద ఎవరు యాక్షన్స్ తీసుకోవట్లేదండి. సో, నాకైతే ఇది అనిపించింది. మీకేమనిపించిందో చెప్పండి తప్పకుండా. దీంట్లో <clears throat> అందరి తప్పులున్నాయని నా ఉద్దేశం అండి. అక్క Alluarjun తప్పని నేను చెప్పట్లేదు. అందరి తప్పులు ఉన్నాయి. సో, జనాలు తాకిడి, జనాలు ఎక్కువ అవ్వడం, ఒక హీరో వస్తున్నాడంటే అసలు మామూలు ఉన్నది కాదు. అందులో ఇప్పుడు ఆ పుష్ప సినిమా హిట్ అవ్వడం వల్ల ఆయనకి ఇంకా బాగా పెద్ద పేరు వచ్చేసిందండి. పుష్ప సినిమా కూడా బాగుంది. నేను కూడా చూశాను. బట్ ఇదంతా అంటే పాపం చనిపోవడం అనేది బాధాకరమైన విషయమే అండి. ఫస్ట్‌లో నేనిది ఏదో తేలిగ్గా ఉంటదేమోలే, ఏముందిలే అని అనుకున్నాను గానీ, ఇప్పుడు మాత్రం వామ్మా! అసలు మామూలుగా లేదండి. అసలు ఎంత పెద్ద కేసయింది ఇప్పుడు మాత్రం అసలకి రాళ్ళ దాడి చేయడం, ఆయనకి సెక్యూరిటీ పెంచడం. సో, ఇదంతా ఉంది. సో, ఇప్పటికైనా అలా సెలబ్రిటీస్ వస్తున్నారు అంటే వాళ్ళకి మనకి పెద్ద తేడా లేదండి. వాళ్ళు సినిమాలు తీస్తున్నారు. మనం సినిమాలు తీయకుండా వాళ్ళు చూసే సినిమాలు మనం చూస్తున్నాం కూర్చొని. అంతే. వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏం లేదు. సినిమాల్లో ఉన్నట్టే ఉంటారు వాళ్ళు బయట కూడా. పెద్ద డిఫరెన్స్ ఉండదు. మేకప్‌లు లేకుండా వాళ్ళు అసలు బయటికి రారు. సో, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగా మీ లైఫ్‌ని మీరు లీడ్ చేయండి. సో, వన్ మోర్ థింగ్, ఈ శారీ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేసేయండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మొత్తం మనకి బ్లాక్‌లోనే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇలాగ కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి. దీంట్లో మనకి 2 షేడ్స్ ఉన్నాయి. ఈ బ్లాక్‌లోనే 2 డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇదొకటి, ఇదొకటి. సో, 850 ఫ్రీ షిప్పింగ్‌లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. ఇది క్లాత్ అయితే హాఫ్ పట్టు క్లాత్‌లో వస్తుందండి. ఎంత బాగుంటుందంటే, ఎంత మెత్తగా ఉంటది అంటే చాలా మెత్తగా ఉంటది. ఇట్లా పట్టుకొని వెళ్ళినా కానీ ఇలా ఉంటదన్నమాట. ఓకే అండి. బాయ్. వీడియో నచ్చిందా? ఎవరిని దెబ్బతీయాలని కాదండి. అంటే ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని కాదు. నాకు తోచింది నేను చెప్పాననమాట. సో, అంతే.